ఒక మనిషి కళ్లజోడు పెట్టుకున్న తర్వాత అతనికి ఇతరుల అదృష్టం కనిపించడం మొదలైంది. అతను ఆ అదృష్టాన్ని తిని తన ఆకలిని తీర్చుకోగలిగాడు. ఒక బిచ్చగాడి తలపై ఉన్న అదృష్ట రొట్టెని తినగానే ఆ బిచ్చగాడు కిందపడి చాలా ఎముకలు విరిగాయి. ఎవరి అదృష్టాన్ని తిన్నా వాళ్లు వెంటనే అదృష్టం లేనివాళ్లు అయిపోతారని అతను గ్రహించాడు. దీన్ని పరీక్షించడానికి ఒక స్త్రీ తలపై ఉన్న అదృష్ట పాలని తాగాడు. వెంటనే ఆ స్త్రీని ఆమె చేతిలోని కుక్కపిల్ల కరిచింది. ఆ రోజు నుండి అతను చాలా గర్వంగా మారాడు. ఒక అంధుడి పక్కన నడుస్తున్నప్పుడు కూడా అతను వాళ్ల అదృష్టాన్ని పరీక్షించేవాడు. ఎవరైనా అతన్ని కోపం తెప్పిస్తే వాళ్ల అదృష్టాన్ని వెంటనే తినేసేవాడు. ఈ ప్రత్యేక శక్తితో అతనికి కష్టపడి పని చేయాల్సిన అవసరం లేకపోయింది. అందుకే తన బాస్ని తిట్టి ఉద్యోగం మానేశాడు. కాని ఇంటికి బస్సులో వెళ్తుండగా ఒక ప్రయాణికుడు అతన్ని తాకాడు. కోపంతో అతను ఆ అపరిచితుడి తలపై ఉన్న బంగారు అదృష్టాన్ని తినేశాడు. అప్పుడు అతను గమనించాడు, బస్సులో ఉన్న ప్రతి ఒక్కరూ తాను అదృష్టం తినేసిన వాళ్లే. అతను నవ్వుకుంటుండగా ఒక్కసారిగా అతని మొహం మారిపోయింది. చాలామంది అదృష్టం లేని వాళ్లు ఒకే బస్సులో ఉంటే ఏదో చెడు జరగబోతుందని అతను గ్రహించాడు. అతను భయంతో బస్సు ముందుకు పరిగెత్తి దిగిపోవాలని అడిగాడు. కాని బస్సు డ్రైవర్ తాను అదృష్టం తినేసిన అంధుడని చూసి షాక్ అయ్యాడు. అదే సమయంలో ఎదురుగా ఒక పెద్ద ట్రక్కు వచ్చి బస్సును ఢీకొట్టింది. ముందు కూర్చున్న ఆ మనిషి వెంటనే స్పృహ కోల్పోయాడు. చివరికి అతని దురాశకు అతను పెద్ద మూల్యం చెల్లించాడు మరియు అతను తిన్న అదృష్టం దాని అసలు యజమానులకు తిరిగి వచ్చింది. స్క్రీన్ని డబల్ టాప్ చేసి లైక్ చేయడం మర్చిపోవద్దు.